నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను Jyothi Chinna మాట్లాడుతున్నాను. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. గత అధ్యాయంలో విన్నాం కదండి, రాజు యుద్ధాన్ని ఎలా గెలిచాడు ఏంటి అనేది, అలాగే ఈ వ్రతాన్ని చేయడంలోని అంతరార్థం ఏంటనేది, తర్వాత గెలిచిన తర్వాత రాజు ఏం చేశాడు అనేది ఈ అధ్యాయంలో తెలుసుకుందాం. తప్పకుండా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే స్కిప్ చేయకుండా చూడండి. Thanks for watching. Karthika Puranam 23వ అధ్యాయం. అగస్త్యముని పలికెను, అతి మునీంద్ర, పురంజయుడు యుద్ధమందు జయమొందిన తర్వాత ఏమి చేసెనో నాకు తెలియచెప్పుము. అత్రి పలికెను, శత్రుబాధరహితమైన అయోధ్య పట్టణమందు పురంజయ మహారాజు సమస్త ధనార్థులతో శ్రేష్ఠుడై ఇంద్రతుల్య పరాక్రమవంతుడై సత్యవాదియు సదాశుచియు దాతయు భోక్తయు ప్రియవాదియు రూపవంతుడయు అమిత కాంతియుతుడను సమస్త యజ్ఞకర్తయును బ్రాహ్మణ ప్రియుడను ధనుర్వేదమందు వేదములందు శాస్త్రములందు ప్రావీణుడను పూర్ణిమచంద్రుడు జనులకు వలె శ్రీ ప్రియుడను సూర్యుడు వలె చూడచక్యముగాని వాడను శత్రువులను శిక్షించువాడను హరిభక్తి పారాయణుడను బలయుతుడను కామక్రోధ లోభ మోహ మద మాత్సర్యములను జయించిన వాడను కార్తీక వ్రతము చేత పాపములన్నీయు నశింపచేసి కొనినవాడై ఉండెను.
ఓం నమః శివాయ.
ఇట్లున్న పురంజయునకు విష్ణు సేవయందు బుద్ధి జనించి హరిని ఎట్లా ఆరాధింతును? ఏ దేశమందు, ఏ మాసమందు, ఏ క్షేత్రమందు సుఖముగా ఆరాధింతును? ఇట్లని చింతించుచున్న రాజుకు ఆకాశవాణి ఇట్లనేను, ఓ పురంజయ, శీఘ్రముగా కావేరికి పొమ్ము. అచ్చట శ్రీరంగమను దివ్యక్షేత్రమున్నది. అచ్చట శ్రీరంగనాథుడు నివసించి ఉన్నాడు. కాబట్టి సంసారేచ్ఛేదము చేయువాడగు శ్రీరంగ నిలయము సేవింపుమని చెప్పి ఊరకుండెను. ఆ మాట విని రాజు అయోధ్యాపట్టణమును విడిచి తన చతురంగ బలములతోనూ అనేక క్షేత్రములను తీర్థములను చూచుచూ కావేరీ మధ్యనున్న శ్రీరంగము చేరెను. కార్తీక మాసమంతయు అచ్చట ఉంది వేరే మధ్యము నివాసముగా గలవాడైన శేషశయన విశ్వమంగళుడైన శ్రీరంగనాథస్వామిని పూజించుచు కార్తీక వ్రతమును శాస్త్రోత్తముగా చేసెను. కృష్ణ కృష్ణ అని గానం చేయుచు గోవింద వాసుదేవ అని నిరంతరము కీర్తించుచు విష్ణు పూజా పారాయణుడై స్నాన దాన జప హోమములు దేవాభిషేకములు చేయుచు శేషసాయి శ్రీరంగనాథుని విధియుక్తముగా ఆరాధించి మాసమంతయు ఇట్లు వ్రతము సల్పి మాసాంతమందు ఉద్యాపన చేసి తన పట్టణమును గురించి బయలుదేరెను. మధ్యనున్న దేశములను చూచుచూ సమృద్ధమైన తన దేశమునకు పోయి అందున్న అయోధ్య పట్టణమును చూచెను. ఆ అయోధ్య అనేక రాష్ట్రములకు అలంకారమై సంతోషముతోనూ పుష్టితోనూ కూడిన జనులు కలిగినదియు, దృఢముగా నున్న యంత్రములు గడియలు కలిగినదియు, ఆగడ్డలు కలిగినదియు, గుర్రములతోనూ ఏనుగులతోనూ రథములతోనూ నిండి ఉన్నదియు, గృహగోపురముల వెంట వీధులు కలిగినదియు, అనేక వర్ణముల గల పతాకములు కలదియు, వాయువు చేత చెలింపజేయబడుచున్న పతాకములు కలదియు, అనేక భటులు కలదియు, అనేక దేశవాసులతో కూడినదై ఉండెను. అచ్చట స్త్రీలు సుందరులను హంసల వలె ఏనుగుల వలె నడుచుచు వారును చెవుల వరకు నుండి విశాల నేత్రములు గలవారును, గొప్ప పిరుదులు గలవారును, సన్నని నడుమ గలవారును, బలిసి లావుగా ఉన్న కుచుములు గలవారును, మంచి వస్త్రములు గలవారును, సమస్త భూషణాభూషితులుగా నుండిరి. అచ్చటి వేశ్యలు సంగీతమందు నృత్యమందు నిపుణులను సౌందర్యంతోనూ లావణ్యంతోనూ గూడి ఉన్నవారును నిత్యమానందయుక్తులు మదోన్మత్తులు సమస్త స్త్రీ గుణభూషితులై చూచుటలోనూ మాట్లాడుటలోనూ బహునేర్పరులై సభలోని రాజమార్గములలోనూ రచ్చలలోనూ ఆటలాడుచుండి వారు ఉండిరి. అచ్చట కులస్త్రీలు గుణవంతులై సర్వాభరణ భూషితులై పాతివ్రత్యపారాయణులై ఉండిరి. ఓ అగస్త్య మునీంద్ర, అచ్చట మనుజులందరూ తమ తమ వర్ణాశ్రమ ధర్మములందు ఉండిరి. పురంజయుడిట్లున్న పట్టణము చూచి సంతోషించెను. యథా రాజా తదా ప్రజా అన్యాయమును బట్టి రాజు న్యాయవర్తనుడైన ప్రజలను న్యాయమందే ఉందురు గదా. పురజనులందరూ రాజు వచ్చుటను విని వేలు వేలు కూడి ఎదుర్కొనిరి. రాజు మీద పేలాలు పుష్పములు చల్లిరి. రాజు పట్టణమును ప్రవేశించి తరువాత కుమారులు మనమలు గలవాడై అనేక భోగములు అనుభవించి చివరి వరకు కుమారునికి రాజ్యభారమును అప్పగించి తన భార్యతో కూడా వనమునకు పోయి వానప్రస్థాశ్రమములు అవలంబించి కార్తీక వ్రతమును విడువక చేయుచు హరిభక్తిని స్థిరముగా చేసి దాని చేత వైకుంఠలోకవాసి సుఖముగా నుండెను. అగస్త్యమునీంద్ర, కార్తీక వ్రతము మహామహిమ గలది. ఈ కార్తీక ధర్మము హరికి ప్రియకరము. కార్తీక వ్రతమును చేయువాడు పరమపదమును పొందురు. అవశ్యమై చేసినను ఉత్తమగతి పొందును. సమస్త సౌఖ్యములను ఇచ్చునదియు కలికల్మష నాశకారి అయిన కార్తీక వ్రతమును చేయని మనుష్యుడు దుఃఖము పొందును. హరిభక్తియుక్తుడై శుచిచో ఈ అధ్యాయమును వినువాడు సమస్త పాతకములను నశింపచేసుకుని పునరావృత్తి రహితమైన మోక్షమును పొందును. ఇతి శ్రీ స్కాంద పురాణే కార్తీక మహత్యే త్రయో విశ్వాధ్యాయ సమాప్తః. విన్నారు కదండి, ఎన్ని దుర్మార్గాలు చేసినప్పటికీ ఒక్కసారి కార్తీక వ్రతం ఆచరించేటప్పటికీ రాజులో ఎంత గొప్ప మార్పు వచ్చిందో కదా. అలాంటి మార్పులు మన జీవితాల్లో తీసుకురావడం గురించి ఇలాంటి పూజలు, పునస్కారాలు, ఈ అధ్యాయాలు వినడం, పురాణ శ్రవణం వినడం ఇటువంటివన్నీ పెట్టారండి. ఇప్పటికైనా తెలుసుకున్నారా వినడంలో అంతరార్థం ఏంటనేది? వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ.